ఆగని గళం ప్రజాబలం AR5NEWS కి స్వాగతం.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం మండల కేంద్రమైన ఒంటిమిట్టలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తల చెంగల్రాయుడు భవిష్యత్తు గ్యారంటీ ఇది బాబు గ్యారంటీ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఒంటిమిట్టలో బత్తెలకు అడుగడుగునా డప్పు వాయిద్యాలతో, టపాసులతో, పూలతో ప్రజలు సంతోషంగా నీరాంజనం పలికారు. ఒంటిమిట్ట మండల పార్టీ అధ్యక్షుడు గజ్జల నరసింహారెడ్డి అధ్యక్షతన ఒంటిమిట్ట గ్రామ కమిటీ అధ్యక్షులు పత్తి సుబ్బారాయుడు ఆధ్వర్యంలో ఒంటిమిట్ట టౌన్ అమ్మవారి సాల వద్ద నుండి సుబ్బారావు వీధి బీసీ ఎస్సీ కాలనీలలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన భవిష్యత్తు గ్యారంటీ బాబు గ్యారంటీ అనే కార్యక్రమానికి ఊహించినంత స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి రాజంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ బత్తల చెంగల్రాయుడు పాల్గొన్నారు. ముందుగా పత్తి సుబ్బారాయుడు గ్రామస్తులు మధ్య గజమాల వేసి శాలువాతో సత్కరించారు. ఆ తర్వాత ఇంటింటికి తిరిగి బాబు గ్యారంటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాపు కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మోదుగల పెంచలయ్య, మండల cluster incharge Putta Ramachandraiah, minority cell రాష్ట్ర ఆర్గనైజేషన్ డాక్టర్ జిలానీ, సెల్ రాష్ట్ర కార్యదర్శి doctor Pasupuleti Krishna, unit incharge Mamilla Eswaraiah, మండల ఉపాధ్యక్షులు లీగల్ సెల్ అసెంబ్లీ అధ్యక్షుడు కొమ్మినేని వెంకట సుబ్బయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
ప్రముఖ న్యాయవాది సుధామణి గారు, వెంకటన్న గారు, రామచంద్ర గారు, డాక్టర్ శివరాం గారు, వేదిక ముందున్నటువంటి పెద్దలందరినీ పేరు పేరున మా ఆడపడుచులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అక్కడ ఎండలో ఉన్నారు వాళ్ళు, మీరు కొంచెం నీళ్ళకి రండి, నీళ్ళండి అయ్యవారు నీళ్ళకి వచ్చింది.
భవిష్యత్తుకు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మండల హెడ్ క్వార్టర్స్ లో మనం అందరం కలిసాం. దీనికి స్థానిక ఒంటిమిట్ట గ్రామ పంచాయతీ అధ్యక్షులు పత్తి సుబ్బరాయుడు గారు నేతృత్వంలో అందరి సహకారంతో డాక్టర్ జిలానీ గారు, బాలకృష్ణ గారు పేరు పేరున అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేశారు. మనం ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో నవరత్నాలు ఇస్తానని చెప్పాడు ఆయన. నవరత్నాలు కాదు, నవ మోసాలని చెప్పేసి ఒక్కొక్కటి నేను మీకు తెలియజేస్తాను. ఒక్కటి, మా పార్టీ అధికారంలోకి వస్తానే మందు షాపులు ఉండవు అని చెప్పాడు. మందు షాపులు ఉండవని చెప్పి ప్రభుత్వమే మందు అమ్ముతున్నది. మంచి మందు సాయంత్రం దాకా కష్టపడినటువంటి వ్యక్తి ఒక 300 రూపాయలు సంపాదించుకుంటే 50 రూపాయలు ఖర్చు పెట్టుకొని మిగిలిన 250 రూపాయలు కుటుంబానికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్టాటి 2 బాటలు తాగిన కిక్ ఎక్కటం లే. అందుకని చెప్పేసి పనికిరాని మందునిచ్చి పనికిరాని మందును, ఆ మందు తాగితే తొందరగా చచ్చిపోతారు. ఆ మందును ఇప్పుడు కూడా సప్లై చేస్తానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒంటిమిట్ట రాముని వారి సాక్షిగా అడుగుతున్నా మిమ్మల్ని, మీరు మందు షాపులను రద్దు చేస్తానని చెప్పినారా లేదా? ఎందుకు చేయలేకపోయినారు? మీరు చేయలేని దానికి కారణమేంది? కార్పొరేషన్ పెట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర బ్యాంకుల నుంచి లోన్ తీసుకునే దానికి చేస్తే నీవు బ్రాందీ షాపులు రద్దు చేయలేకపోయేదానికి బలమైన కారణం పావలా ప్రభుత్వానికి వస్తే 75 పైసలు మీ ఇంటికి, మీ ప్యాలెస్ కు, మంగళగిరి ప్యాలెస్ కు వస్తున్నదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.